నెల్లూరు నగరంలోని విఆర్సి గ్రౌండ్స్ ఎదురుగా గల శ్రీ దత్తాత్రేయ మఠము నందు శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండి స్వామివారి కైకర్యాలలో భాగంగా మహన్యాస రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నూట ఎనిమిది శివలింగాలతో ప్రత్యేక పూజ భక్తులతో నిర్వహించి తీర్థప్రసాదాలు అందించి స్వామివారి కృపకు పాత్రులయ్యారని కార్యనిర్వాహకులు నందా స్వామి తెలిపారు. కార్యక్రమంలో విశేషంగా భక్తులు, స్థానికులు పాల్గొని శివరాత్రి పర్వదినాన్ని జరుపుకోవటం జరిగింది.
ఓం తత్సత్. సానందమానందానందరూపం ఆనందకందం హతపాప బృందం వారాణసీనాథమనాథనాదం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం.
ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క మరి మహాశివరాత్రి మరి కళ్యాణం కూడా చేస్తారు. ఎందుకంటే శివపార్వతులు ఆది దంపతులు. అంతేకాకుండా ఈరోజు మహాశివరాత్రి రోజు మరి భగవానుడు శివలింగం ఆవిర్భవించిన దినం కనుకనే ఆ రోజు మహాశివరాత్రి అని చెప్తారు. అయితే బ్రహ్మ విష్ణు వాళ్ళకంటే కూడా శివుడు భోలాశంకరుడు. ఆయన ఏది తలుస్తే, మనం భక్తితో కొలిస్తే మనకి ఏది కావాలంటే అది ఇస్తాడు. విష్ణువు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు తీసుకుంటారే కానీ ఇచ్చేవాళ్ళు కాదు. వెంకటేశ్వర స్వామి ఉన్నారు, కలో వెంకట నాయక. ఆయన ఎంత ఎంత మనం డబ్బులు మొక్కుబడి ఎంత చేసినా కూడా ఆయనకు ఆ అవతారానికి అదనమాట. కానీ శివుడు ఆయన నిరాడంబరుడు, కైలాసంలో అలాగే శ్మశానంలో ఉంటాడు. ఆయనకి ఏమీ అక్కర్లేదు. ఏం కావాలి ఆయనకి? భక్తుల యొక్క మనస్సు, భక్తులు బాగా ఉండాలి. భక్తులకి ఎంత కావాలంటే అంత ఐశ్వర్యం. అసలు శివ శబ్దం అంటే ఏంటంటే శివ అంటే శుభం, శుభాన్ని ఇచ్చేవాడు శివుడు అనమాట. శంకరోతీతి శంకరః. కనుక అటువంటి శివుడి యొక్క మహాశివరాత్రి రోజు ఈరోజు పరమ పవిత్రమైనటువంటి ఏక బిల్వం శివార్పణం, భక్తితో ఒక్క బిల్వపత్రాన్ని అర్చించిన శివుడు భోలాశంకరుడు కనుక సంతోషించి మనకి సకల ఐశ్వర్యాలు, అంతేకాదు జ్ఞానాన్ని కూడా ప్రసాదించే దైవం. ఎందుకంటే ఆయన ఎప్పుడు ధ్యానంలో ఉంటాడు కనుక ఆయన ఆయన ఏది చేస్తాడో అదే మనకు కూడా, మనకి ఏది జ్ఞానం కావాలన్న జ్ఞానం ఇస్తాడు, ఏది కావాలన్నా అది ఇస్తాడు. కనుక అయితే మనం ఓన్లీ భోగ భాగ్యాలు కాకుండా ఆత్యంత దుఃఖ నివృత్తిని, పరమానంద ప్రాప్తిని పొందే స్థితిని కూడా పరమాత్మ ప్రార్థించాలి. అటువంటి పరమ పవిత్రమైన దినమున మనం అందరం కూడా శివపార్వతుల యొక్క అనుగ్రహానికి పాత్రులమై మరి ఆనందంగా ఉండాలని సత్కర్మ నిష్ఠులమై, భగవద్భక్తులమై, ఆత్మ విజ్ఞాన సంపన్నులమై బ్రహ్మానందంతో విరాజిల్లే శక్తిని పార్వతీ పరమేశ్వరులు ప్రసాదించాలని ఆశిస్తూ హరి ఓం తత్సత్.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహభ్యో నమో గురుభ్యః. ఓం యుక్తాహార విహారాయ వివిక్త స్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్టాయ తే నమః. ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం. నా పేరు దయానంద స్వామి.
ఏర్పేడు ఆశ్రమంలో పూజనీయులు, పరమ పూజనీయులు విద్యానందగిరి స్వాముల వారి దగ్గర సన్యాస దీక్ష తీసుకున్నాను. ఆ విద్యానందగిరి స్వాముల వారు మహాత్ములు. వారు ఈ యొక్క ఏర్పేడు ఆశ్రమాన్ని బాగా అభివృద్ధి చేసి పరిపూర్ణానంద స్వామి వారి వారికి అప్పచెప్పి వారు కాలమైనారు. అయితే వాళ్ళ యొక్క బ్రాంచ్ ఇక్కడ నెల్లూరు దత్తాత్రేయ మఠం ఆ ఏర్పేడు ఆశ్రమం శాఖగా ఇక్కడ వంద సంవత్సరాల నుంచి దత్తాత్రేయ మఠం టౌన్ హాల్కి ఎదురుగా ఉంది. అయితే ఈరోజు శుభదినం, పుణ్యదినం, దైవదినం, శివరాత్రి, మహా మహాశివరాత్రి. అయితే శివుడు ఆ లింగోద్భవ సమయంలో అనేక కార్యక్రమాలు జరిగినాయి. అయితే మనం శివరాత్రి రోజు దత్తాత్రేయ మఠంలో ఆ శివ అభిషే శివ శివాలయం ఉంది కాబట్టి శివ శివ అభిషేకాలు చేస్తాం. అట్లాగే శివ పూజలు చేస్తాం. ఆ శివ పూజలు చేసిన తర్వాత రాత్రికి శివలింగ ఉద్భవం పన్నెండు గంటల నుంచి తెల్లవారి ఐదు గంటల వరకు ఆ అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి ఈరోజు మాత్రం. తర్వాత తెల్లవారితే ఆ పూజలు అయ్యే అయిపోయిన తర్వాత రాత్రికి ఆ శివ కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం జరిపిస్తారు ఆ దత్తాత్రేయ మఠంలో. అట్లాగే తర్వాత అమావాస్య రోజు వస్తుంది కాబట్టి ఆ హోమాలు కూడా జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా ఈరోజు పాల్గొని ఆ భక్తి శ్రద్ధలతో దైవ ప్రార్థనలు చేసి దైవ పూజలు చేసి తరించేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలామంది వస్తారు. ఇక్కడ టౌన్లోనే టౌన్లోనే ఉంది కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా ఒకసారి అట్లా చూసిపోదామని చెప్పి అన్నట్టుగా ఇట్లా వచ్చి చూసిపోతారు అనమాట. అదే మా దత్తాత్రేయ మఠం వంద సంవత్సరాల నుంచి ఉంది. అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వ్యాసాశ్రమం నుంచి మాకు అనేక విధాలుగా ఆ ఉపదేశాలు వస్తుంటాయి. దాన్ని బట్టి మేము వాళ్ళ వాళ్ళ ఆదేశాల ప్రకారం ఇక్కడ నడిపిస్తూ ఉంటాం.